హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ విషయంలో కొత్త నిర్ణయం తీసుకుంటుంది. దీనికి సంబంధించిన ప్రతిపాదన సిద్ధం చేసింది. రేషన్ వద్దనుకుంటే ఆ మేరకు నగదును లబ్ధిదారుల ఖాతాలో జమ చేయనున్నారు. ఈ విషయాన్ని నేరుగా ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. ఏపీ ప్రభుత్వం రేషన్ లబ్ధిదారుల విషయంలో కొత్తగా మార్పు చేసింది. లబ్ధిదారులు రేషన్ వద్దనుకుంటే అందుకు బదులుగా నగదు నేరుగా ఖాతాదారుల ఖాతాలో జమ చేయనున్నారు. అంతేకాకుండా రేషన్ దుకాణాలు ఇకపై నిత్యావసర వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. అయితే రేషన్కి బదులు ఎంత నగదు చెల్లిస్తారనేది ఇంకా వెల్లడించలేదు. ఆరోగ్యశ్రీ అవసరాల కోసం చాలామంది రేషన్ కార్డు తీసుకుని బియ్యం మాత్రం అమ్ముకుంటున్నారని ఫిర్యాదులపై చర్చ జరిగింది. ఈ క్రమంలో ఆరోగ్యశ్రీ, రేషన్ కార్డుకి ఎలాంటి సంబంధం ఉండకుండా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. బియ్యం అవసరం లేకపోతే స్వచ్ఛందంగా ప్రభుత్వానికి ఇచ్చేయాలని సూచిస్తున్నారు.